Hi, welcome back to my channel. It's me Divya. ఈరోజు సింపుల్‌గా, ఈజీగా, క్విక్‌గా అయిపోయే రెసిపీ అనమాట. ప్లెయిన్ కుస్కా బిర్యానీ చాలా సింపుల్‌గా చేసేయొచ్చు. పిల్లల కోసమే కాదు, పెద్దల కోసం కూడా ఇలాగ లంచ్ బాక్స్‌లోకి క్విక్‌గా అయిపోతుంది. రెసిపీలోకి వచ్చేస్తే ముందుగా స్టవ్ నేనైతే ఇక్కడ రైస్ కుక్కర్ గిన్నె పెట్టుకున్నాను. మీరు కావాలంటే ప్రెషర్ కుక్కర్ కూడా పెట్టుకొని సేమ్ ప్రాసెస్‌లో చేసుకోవచ్చు. ఎన్ని విజిల్స్ పెట్టుకోవాలనేది నేను మధ్యలో చెప్తాననమాట. ఇలా పెట్టుకున్న దాంట్లోకి ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని లో ఫ్లేమ్‌లో పెట్టుకొని బిర్యానీ దినుసులన్నీ కూడా యాడ్ చేసుకొని ఇవి ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలన్నమాట. కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు. చాలా సింపుల్‌గా అయిపోతుంది. పిల్లలకే కదా, ఆఫీస్‌కి వెళ్ళే వాళ్ళకి కూడా మనం లంచ్ బాక్సెస్ చేయాలి కదా! ఈ సమ్మర్ సీజన్‌లో చాలా క్విక్‌గా అయిపోతుందనమాట. ఇలాగా పచ్చిమిర్చి ఇంకా ఉల్లిపాయలు కూడా సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకొని ఇవి కూడా లో ఫ్లేమ్‌లో టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు ఆనియన్స్ అన్నీ కూడా కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా ఇలా ఫ్రై చేసుకోవాలి. మీకు ఇంకా ఇలా సింపుల్‌గా అయిపోయే లంచ్ బాక్స్ రెసిపీస్ కావాలంటే మన ఛానల్లో అప్లోడ్ చేశాను. ఒకసారి వెళ్ళి చెక్ చేసేయండి. ఆ లింక్స్ అన్నీ కూడా ఈ వీడియో కింద ట్యాగ్ చేస్తాను. ఒకసారి అయితే వెళ్ళి చెక్ చేయండి. ఆనియన్స్ అనేది ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపును కూడా యాడ్ చేసుకొని చక్కగా ఇదంతా కూడా మళ్ళీ మనం ఆనియన్స్ అన్నీ కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టేలాగా బాగా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్‌లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే అడుగును మాడిపోకుండా ఉంటుంది. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు కారం కూడా యాడ్ చేసేసుకొని ఇప్పుడే ఇవన్నీ కూడా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు కూడా ఆనియన్స్‌తో చక్కగా ఇలా ఫ్రై చేసుకోవాలి. మార్నింగ్ టైంలో ఎలాంటి హడావిడి లేకుండా చాలా సింపుల్‌గా అయిపోతుంది. ప్రెషర్ కుక్కర్‌లో పెట్టేసామంటే డైరెక్ట్‌గా మనకి విజిల్స్ వచ్చేస్తాయి కాబట్టి పర్ఫెక్ట్‌గా రైస్ అనేది కూడా కుక్ అయిపోతుందనమాట. ఇదంతా కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పచ్చివాసన పోయేంత వరకు కూడా లో ఫ్లేమ్‌లో ఒక టూ టు త్రీ మినిట్స్ పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక రెండు మీడియం సైజు టమాటాలని ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసేసుకొని దీంట్లోని ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు కర్డ్‌ని అయితే ఇట్లా థిక్ కర్డ్‌ని తీసుకోండి. కొంచెం ఇట్లా స్మూత్‌గా చేసుకొని యాడ్ చేసుకుంటే కర్డ్ అనేది మనకి లమ్స్ లేకుండా చక్కగా ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా యాడ్ చేసుకొని లో ఫ్లేమ్‌లో ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు టమాటా అంతా కూడా సాఫ్ట్‌గా కుక్ అయ్యేంత వరకు కూడా ఇదంతా కూడా చక్కగా లో ఫ్లేమ్‌లో పెట్టుకొని కుక్ చేసుకోవాలన్నమాట. చూడటానికి టమాటా రైస్ లాగా ఉంటుంది కానీ ఫ్లేవర్ అనేది, టేస్ట్ అనేది చాలా డిఫరెన్స్‌గా అనిపిస్తుంది అనమాట. ఈ విధంగా అయితే టమాటా అంతా కూడా సాఫ్ట్‌గా అయ్యేంత వరకు కూడా మధ్య మధ్యలో కలుపుకుంటూ చక్కగా చూడండి కలర్ అనేది కూడా మంచిగా చేంజ్ అయింది కదా! ఇప్పుడు మన అసలైన ఇంగ్రీడియంట్ ఇక్కడ యాడ్ చేసుకుందాం. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు బిర్యానీ మసాలా, ఇంకా రుచికి సరిపడంత సాల్ట్, జస్ట్ ఇంతే. ఇంక ఇవి యాడ్ చేసేసుకొని చక్కగా మనం రైస్‌కి పెట్టేసుకుంటే సరిపోతుందనమాట. బ్యాచిలర్స్ అయినా కూడా చాలా సింపుల్‌గా చేసేసుకోవచ్చు.
వాళ్ళ లంచ్‌లోకైనా, డిన్నర్‌లోకైనా ఇలా చాలా సింపుల్‌గా చేసుకోవచ్చు. వన్స్ టమాటా కొంచెం సాఫ్ట్‌గా కుక్ అయ్యేంత వరకు కూడా ఇలా ప్రెస్ చేసుకొని కుక్ చేసుకుంటే మనకి రైస్‌లో తినేటప్పుడు కూడా టమాటా అనేది చక్కగా సాఫ్ట్‌గా కుక్ అయి ఉంటుంది కాబట్టి ఇలా పర్ఫెక్ట్‌గా కుక్ అవ్వాలన్నమాట టమాటా అనేది. అప్పుడే మనకి ఫ్లేవర్ అనేది చాలా బాగా తెలుస్తుంది. ఇప్పుడు వన్ గ్లాస్ రైస్‌కి వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు వాటర్‌ని యాడ్ చేసేసుకొని వాటర్ అంతా కూడా ఒకసారి దీంట్లో మిక్స్ చేసేసుకుంటే చక్కగా వాటర్‌కి అంతా కూడా మసాలా పట్టేస్తుంది అనమాట. ఆ తర్వాత మనం ముందుగా ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానపెట్టుకున్న బియ్యాన్ని రెండు సార్లు శుభ్రంగా కడుక్కొని అది కూడా యాడ్ చేసేసుకొని మీడియం ఫ్లేమ్‌లో కుక్ చేసుకుంటే సరిపోతుంది. అదే ప్రెషర్ కుక్కర్‌లో అయితే మీడియం ఫ్లేమ్‌లో ఒక త్రీ విజిల్స్ వరకు కుక్ చేసుకోండి, సరిపోతుందనమాట. వాటర్ కంటెంట్ అనేది రైస్‌ని బట్టి కూడా మీరు చేంజ్ చేసుకోవచ్చు. మ్యాక్సిమం అయితే పొడి పొడిగా రావడానికి వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా రైస్‌లో ఉన్న వాటర్ కూడా తీసేసుకొని రైస్ అంతా కూడా యాడ్ చేసుకొని రైస్ కుక్కర్‌లో పెట్టుకునేటట్టయితే డైరెక్ట్‌గా రైస్ కుక్కర్‌లో కూడా మనం పెట్టేసుకోవచ్చు. ఇట్లాగా స్టవ్ మీద రైస్ కుక్కర్ పెట్టేటట్టయితే ఒక టెన్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్‌లో, ఒక ఫైవ్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్‌లో పెట్టుకొని కుక్ చేసుకుంటే రైస్ అనేది పర్ఫెక్ట్‌గా కుక్ అయిపోతుంది అనమాట. చక్కగా ఈ విధంగా రైస్ అంతా కూడా యాడ్ చేసేసుకొని మనకి రైస్ కుక్ అయిన తర్వాత ఒక టెన్ మినిట్స్ పాటు రెస్ట్ ఇచ్చేస్తే మనకి రైస్ అనేది పర్ఫెక్ట్‌గా పొడి పొడిగా వస్తుంది. చూపిస్తాను చూడండి లాస్ట్‌లో కావాలంటే. రైస్ స్టవ్ కట్టేసిన తర్వాత ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు పక్కన పెట్టేశారంటే చక్కగా రైస్ అనేది మనకి పొడి పొడిగా వస్తుంది. పర్ఫెక్ట్‌గా కుక్ అయిపోతుంది అనమాట. చూడండి, ఈ విధంగా అయితే వస్తుంది రైస్ అనేది. ప్లెయిన్ కుస్కా బిర్యానీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. లంచ్ బాక్సెస్‌లోకి చాలా సింపుల్‌గా క్విక్‌గా అయిపోవాలి, బిర్యానీ తినాలనిపించినప్పుడు ఈ రెసిపీని మాత్రం డెఫినెట్‌గా ట్రై చేయండి. చాలా సింపుల్‌గా అయిపోతుంది. చూసారా ఎంత పర్ఫెక్ట్‌గా కుక్ అయిందో రైస్ కూడా. ఈ క్వాంటిటీస్‌లో వాటర్ యాడ్ చేసుకొని మసాలా అంతా కూడా యాడ్ చేసుకుంటే మనకి రైస్ అనేది పర్ఫెక్ట్‌గా కుక్ అయిపోతుంది. ఇలా లంచ్ బాక్సెస్‌లోకి సర్వ్ చేసేసుకుంటే ఎంతో simple and easy Khuska biryani recipe అయితే చూసేసారు కదా. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్‌కి షేర్ చేయండి.